Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ముందుగా డెబ్బై లక్షల మంది రైతన్నల్లో ఏ రైతన్నలకైతే ముందుగా అయితే వస్తుంది లీస్ట్ వైజ్గా మనమైతే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఆశతో ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి అసలు ఎంతమందికి ఏ రోజున ఎంతవరకు అయితే జమ అవుతుంది దాని గురించి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అలాగే మన రైతన్నల కోసం మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీ వంతు సాయంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి rythu bandhu పథకం కింద గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసినప్పుడు నాలుగు వేల రూపాయలు ఇచ్చింది ఒక విడతకి, దాని తర్వాత ఇంకో విడతకి నాలుగు వేల రూపాయలు, మొత్తంగా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు అయితే ఇచ్చింది. దాని తర్వాత పదివేల వరకు అయితే చేసింది గత ప్రభుత్వం. సో ఈసారి వచ్చేసి ప్రభుత్వం వచ్చేసి ఎలక్షన్ ముందు గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో రైతన్నలకి rythu bandhu రద్దు చేసి రైతు భరోసా అని, రైతు భరోసా పథకం కింద వచ్చేసి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరికైతే రైతు భరోసా నిధులైతే రాలేదండి. సో మొత్తానికి వచ్చేసి రైతన్నలు అయితే ఈసారి ప్రభుత్వం పైన చాలా వరకు అయితే మండిపడుతున్నారు. అందుకోసమైనా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతన్నలు కానీ ఇటు ఆసరా పెన్షన్లు కానీ గతంలో ఆరు గ్యారంటీ పథకాలు అన్నాం కదా, ఆరు గ్యారంటీ పథకాలు అయితే కంపల్సరీ అమలు అయితే తీసుకొస్తున్నాం నేను అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా రై రైతు భరోసా పైన కూడా క్లారిటీ అయితే వచ్చేసింది కాబట్టి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మొత్తం క్లారిటీ అయితే వచ్చేసింది. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వచ్చే నెల అంటే మనకి జనవరి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని అయితే కేటాయించింది. ఈ డేట్ ప్రకారంగా మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఏదైతే ఈ విధంగా తీసుకున్నారో అదే విధంగా ఇప్పుడు కూడా డబ్బులు అయితే అలా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలంగాణలో ఉన్న ఇప్పుడు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గతంలో హామీ ఇచ్చారో వాళ్ళకేమైనా వస్తుందా వస్తుందా అంటే వాళ్ళు కూడా ఆశతో అయితే చూస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ప్రజెంట్గా వచ్చేసి మనకైతే అలాంటి అప్డేట్ ఏం లేదండి. సో మొత్తంగా వచ్చేసి మనకైతే వచ్చే యాసంగి నుంచి అయితే అప్డేట్ అయితే ఇస్తామని మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు. సో మొత్తంగా హామీ ప్రకారం చూసుకుంటే వచ్చేసారి నుంచి అయితే కౌలు రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. ఈసారి వచ్చేసి మెయిన్ రైతులకు మాత్రమే, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.